డబ్బు సంపాదించాలి, డబ్బు సంపాదించాలనుకునే తపన మనకి ఎప్పుడైతే కలిగిందో దెబ్బలు పడతాయట ఖచ్చితంగా. ఒకరోజు ఇదే అంబానీ దగ్గర చాలా మంది మీడియా వాళ్ళు వచ్చి మాట్లాడారు. ఆయన మాట్లాడి తెలుసా, ఆ ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు అక్కడ ఉంటున్నటువంటి ఆ ముఖేష్ అంబానీ గారితో అడిగాడు మాట, ఇంత డబ్బు ఇన్ని కోట్లు సంపాదించాలనుకుని ఎలా ప్రణాళిక వేసుకున్నారంటే నవ్వాడు ఆయన. నేను డబ్బు సంపాదించాలి, ఇన్ని కోట్లు సంపాదించాలని టార్గెటే పెట్టుకుంటే ముఖేష్ అంబానీ వాడి దగ్గర నువ్వు మైకెట్టవు. ఎందుకో తెలుసా? డబ్బు సంపాదించుకోవాలన్న వాడికి దగ్గర డబ్బు రాదు. నా టార్గెట్ ఏంటో తెలుసా? మా నాన్న పెట్రోల్ బంకులో 1500కు పనిచేశాడు. కష్టం తెలుసు నాకు. జీరో పరిస్థితుల్లో ఉంటున్న నేను హీరోగా మారాలనుకున్న తాపత్రయం కలిగిన వాడిని నేను. మా నాన్న ఇది పట్టుకున్నాడు, కానీ ఇదే పెట్రోల్ బంకులో నేను పని వాళ్ళ కింద కొంతమందిని పెట్టుకోవాలనుకునే తపనతో టార్గెట్ పెట్టుకుని వెళ్ళాను తప్ప డబ్బు శాశ్వతం కాదనుకుని డబ్బుని ఎప్పుడు కూడా నేను దాన్ని పట్టించుకోలేదు. కానీ నేను ఎప్పుడైతే నేను అనుకున్న టార్గెట్కి వెళ్తానో డబ్బు, పేరు, ప్రఖ్యాతలు ఆటోమేటిక్గా నా వెనకాల వచ్చినాయి అన్నాడు. తెలుసా? నిజం. ఎందుకంటే ఈ విషయాలు ఎందుకు చెబుతున్నాను తెలుసా? వాళ్ళు అనుకున్నవి ఏదైతే సంపాదించుకోవాలనుకున్నారో దాని మీద డబ్బు సంపాదించాలనుకునే తపన కలిగిన వాడికి ఏమీ ఉండదు. ఎందుకంటే ఆ తపన అనేది మనిషికి ఎలాంటిదో తెలుసా? పక్షిరాజు గూడు విడిచిపోయినట్టుగా పోతుంది అంటాడు దగ్గర ఉన్నది కూడా. టార్గెట్స్ అనేవి ఉంటాయి మనిషికి, అచీవ్మెంట్స్ ఉంటుంటాయి. ఇదిగో నేను ఈ స్థితిలోనికి వెళ్ళాలి, ఆ టార్గెట్ అది. ఆ టార్గెట్ ఎప్పుడైతే పెట్టుకున్నా ఆటోమేటిక్గా అన్ని కూడా వస్తాయి. ఒక ఎగ్జిక్యూటివ్గా ఉంటున్నప్పుడు నేను ఒక టీమ్ లీడర్ అవ్వాలనుకున్న టార్గెట్ అది. కానీ ఎగ్జిక్యూటివ్గా ఉంటున్నప్పుడు నాకు 15,000 ఇస్తున్నారు కాబట్టి 20,000 ఎలా సంపాదించుకోవాలనుకుంటే నీ జన్మలో సంపాదించలేవు. ఏం చేయాలో తెలుసా? నేను ఎగ్జిక్యూటివ్గా ఉంటున్నప్పుడు టీమ్ లీడర్ అవ్వాలి. నేను ఏం చేయాలి? టీమ్ లీడర్ అవ్వాలంటే, టీమ్ లీడర్ అవ్వాలంటే ఏం చేయాలనుకున్నప్పుడు ఇదిగో నేను ఏదైతే టీమ్ లీడర్ ఉన్న లక్షణాలు ఏవైతే ఉన్నాయో అవి చేస్తూ దీంట్లో సక్సెస్ఫుల్ అవ్వాలి. నేను ఇలా సక్సెస్ఫుల్ అవ్వాలనుకున్నప్పుడు ఆ ఎగ్జిక్యూటివ్గా ఉన్నవాడిని ఏం చేస్తాడో తెలుసా? ఒక రోజు వాడి లక్షణాలు, వాడి పనితీరు అంతా చూసి ఏం చేస్తాడు? టీమ్ లీడర్ కింద పెడతాడు. అప్పుడు వాడి జీతం ఎంత తెలుసా? 10,000 నుంచి 20,000కి పెరిగింది. టార్గెట్ కనుక్కున్నందుకు వెళ్ళింది. వాడు డబ్బే కావాలనుకున్నాడు అనుకోండి, ఈ పనులు చేయడు వాడు. వాడు టీమ్ లీడర్ కావాలనుకున్నాడు కనుక ఆటోమేటిక్గా టీమ్ లీడర్ అయ్యాడు. వాడి వెనకాల జీతం కూడా ఇంక్రీజ్ అవ్వకుండా వచ్చింది. టార్గెట్స్ అలాగ ఉంటాయి ఎప్పుడు కూడా. అందుకని ఎప్పుడు కూడా ఆలోచించాలి, మైండ్ అనేది ఎప్పుడు కూడా దీని మీదకి వెళ్ళిపోకూడదు. మనం అనుకున్న దాని మీదకి ఎప్పుడైతే వెళ్ళిపోయిందో దెబ్బ అయిపోతాం మనం. మన టార్గెట్ అంతా ఎప్పుడు ఎలా ఉండాలనుకుంటే ఒక ఉన్నతమైనటువంటి పొజిషన్లోకి వెళ్ళాలనుకోవాలి. అది ఆధ్యాత్మిక జీవితమైనా దేంట్లోనైనా. కానీ దాంట్లో మనం పాటించవలసింది ఏంటో తెలుసా? విలువలు కోల్పోకూడదు ఎప్పుడు కూడా. విలువలు కోల్పోకూడదు. విలువలు కోల్పోతే జీవితం పతనం అయిపోతుంది. విలువలతో పాటు నడుస్తూ ఉంటున్నాం అనుకోండి, కొన్ని రోజులు ఇబ్బందులు పడవచ్చు, కొన్ని రోజులు కష్టాలు పడవచ్చు, కొన్ని రోజులు మన దగ్గర అనుకున్న గ్రోత్ లేకపోవచ్చు. కానీ ఒక రోజు ఖచ్చితంగా మాత్రం నీ యథార్థతను చూసి నిలబెట్టే రోజు ఒక రోజు ఉంటది. ఆ రోజు ఎవడో టచ్ చేయలేని స్థితిలో నిలబెడతాడు దేవుడు నిన్ను. అప్పటి వరకు ఏం చేయాలి తెలుసా? ఆయన బలిష్టమైన చేతుల కింద అణిగిమణిగి ఉండాలంటే ప్రతి విషయంలోనూ సర్లే వస్తుంది టైం, వస్తుంది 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 చూడాలి. ఒకసారి కొన్ని సంవత్సరాలు పట్టొచ్చు, కొన్ని 10 సంవత్సరాలు పట్టొచ్చు, కొన్ని గంటలు పట్టొచ్చు, ఒక్కొక్క క్షణాల పక్షాన జరగచ్చు. ఎందుకంటే నీ కమిట్మెంట్ ఆధారం బట్టి ఉంటది అది. దేవుడికి ఒకరికి ఇచ్చేది ఉంటది, ఒకరికి ఇవ్వలేనిది ఉంటది. లాజరు మంచోడా చెడ్డోడా? ధనవంతుడు, ధనవంతుడి దగ్గర ధనం ఉంది. లాజరు మంచోడు కాబట్టి లాజరుని ఆశీర్వదించాలి కదా.
ఆశీర్వదించాడా? ఆశీర్వదించాడు ఆయన్ని. ఎలాగ ఆశీర్వదించాడు? తిన్నా దగ్గరే తృప్తి పడిపోయే మనసు ఇచ్చాడు ఆయనకి. ఏ రోజు ధనవంతుని చూసి అలా ఉండాలని కోరుకోలేని మనసు ఇచ్చాడు. తండ్రి ఈ బాధలేడు ప్రభా, ఇలాంటి బ్రతుకు పెట్టే ప్రభా అనుకుని దూషించలేని మనసు ఇచ్చాడు. అతనికి ఇచ్చిన మనసు ఏంటో తెలుసా? ఎన్ని బాధలు పడినా ఒక రోజు ఈ జీవితం ముగించేస్తాను, నా దేవుడి దగ్గరికి వెళ్ళిపోతాను కదా, ఆ రోజు ప్రశాంతంగా యుగ యుగాలు బ్రతుకుతాను, చాలది లైఫ్ అనుకుని కుక్కలు నాగుతున్నా కొట్టుకోలేని పరిస్థితుల్లో కూడా గడిపేశాడండి జీవితాన్ని. తెలుసా? ఎందుకంటే తెలుసు, సత్యం తెలిసిన వాళ్ళ జీవితాలు అలాగుంటాయి.